సంజయ్ రెడ్డి గారితో ఐ థింక్ మై ఇంటరాక్షన్ ఈజ్ ఎట్ వెన్ ఈ వాజ్ డిప్యూటీ ఎట్ రాజేంద్ర నగర్ లో ఒక కాన్ఫరెన్స్ జరిగింది విత్ ఆల్ ద స్టేట్స్ ఇంజనీర్స్ రైట్ దట్ ఐ థింక్ ఐ హావ్ విజిటెడ్ మిరియాల్ గోడ టూ ఐ థింక్ వెన్ ఈ వాజ్ నాబార్డ్ ప్రోగ్రామ్ రైట్ దట్ ప్రోగ్రామ్ లో కూడా ఒకసారి వారు మిరియాల్ అలా వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ కలవడం జరిగింది సభ్యులు కూడా అక్కడ వెళ్ళటం జరిగింది ఐ థింక్ ఐ రిమెంబర్ కరెక్ట్ తర్వాత ఇక్కడ మన ఎన్ఐఆర్డిలో ఈ న్యూ టెక్నాలజీస్ మీద ఒక ఇంట ఇంట్రడక్షన్ సెమినార్ లాగా కండక్ట్ చేయడం జరిగింది వెరీ ద టైమ్ ఆఫ్ ఇంట్రడక్షన్ ఆఫ్ దిస్ న్యూ టెక్నాలజీస్ అప్పుడు టూ త్రీ టెక్నాలజీస్ మీద కన్స్ట్రక్షన్ ఆఫ్ ఒక స్మాల్ లైన్స్ అవి కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది వన్ న్యూ కోల్డ్ మిక్స్ అండ్ అదర్ ఈస్ షెల్ఫిల్ సెల్ఫిల్ కాంక్రీట్ డెల్టల్ కాంక్రీట్ అప్పుడు కర్దపూర్ నుంచి ఒక ఐఐటి ప్రొఫెసర్ కూడా వచ్చారు సో ఆ టైంలో అది ఇన్ఛార్జ్ ఆఫ్ సబ్ డివిజన్ అండ్ అన్న దిస్ న్యూ టెక్నాలజీ అక్కడ రోడ్లు లెంగ్స్ కొన్ని ట్రైల్ లెంగ్స్ ఒకటి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అప్పుడు రియల్లీ హీ హాజ్ టేకెన్ వెరీ పాజిటివ్ స్టెప్స్ తీసుకొని ఆ ప్రోగ్రామ్ని చేయటము అక్కడ ఉన్న అదర్ ఇంజనీర్స్ అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం అదంతా జరిగింది అది ఏం పిఎంజెస్ఏలో న్యూ టెక్నాలజీస్ వచ్చినప్పుడు చాలా మంది సెలెక్టెంట్ గా ఉండేవాళ్ళ వాటితోటి ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడానికి తయారు చేయడానికి కానీ నాట్ ఓన్లీ అవర్ స్టేట్ థ్రూఅట్ కంట్రీ కూడా అలాగే ఉండేది సో దానికోసం కొన్ని ప్రోగ్రామ్స్ కనెట్టడం జరిగేది మెయిన్గా మనకి ఇంజనీర్స్కి ఏంటంటే కన్వెన్షనల్ టెక్నాలజీలోనే మనం ఎప్పుడు చేయాలనుకుంటాం దాని నుంచి డివియేట్ అవ్వాలంటే ఏదో మనకి ఏదో ఇబ్బంది వస్తుంది తర్వాత అవి ఫైలి అవుతాయేమో మళ్ళీ ఇవన్నీ విజిలెన్స్ ఇవన్నీ ఎంక్వైరీస్ ఉంటాయి ఇవన్నీ అని మన వరీ ఉంటుంది అందుకని జనరల్ గా అవి చేయడం జరిగింది అప్పుడు అందులో పాజిటివ్గా సంజయ్ రెడ్డి గారు చేయడం జరిగింది కూతురి కే మెయిన్గా ఏంటంటే వాటికి డేటా ఉండదు ఎప్రూవ్ డేటా సెకండ్ థింగ్ ఎస్ఓఆర్ లో కూడా రేట్ ఎప్రూవ్ ఉండవు సో ఇవన్నీ ఏంటంటే ఏ పీరియడ్ మనము అప్చల్ డేటా స్టాండర్డ్ చేసుకోవటం రేట్స్ కూడా తర్వాత కొన్ని బట్టి కమ్యూనికేట్ చేయడం కూడా జరిగింది సో ఆ విధంగా స్టార్ట్ చేసి మరి ఇప్పుడు వాట్ నో ఫ్రమ్ తిరుపతి రెడ్డి అండ్ శ్రీహరి టెక్నాలజీ రోడ్స్ ఆర్ బీయింగ్ regularly inspecting by, by the other state engineers from throughout the country and to know how to exhibit and how what are the their performance all those things to study and to introduce in their states also like that it has been done i think so he, he played a great role really so it should be appreciated friends classmates it's a very difficult only few pillars will have a knowledge so he so at one time, he has taken in that initiative that has been continued in the service also after the joining in the department. he educated and uh, junior engineers and sometimes he may be impressed with the senior engineers also to convince them to take up all those works. so it's a really good step. and, so, uh, and also uh, after this, uh, we, we used to meet him meet, uh, regularly at the uh, IRC conference, Sydney Broad Congress, uh, wherever it has been conducted. So like that also, the relation has been, been continued. And then when I got a uh, message from him, received a message that uh, he is going to retire on 31st of uh, last month, so I said, uh, I greeted him. So I thought it's uh, my duty to come here and uh, to attend the function and also to express my views about his service and all those things. So and I in this occasion I also advise all the engineers. So to take some initiative to attend the IRC conferences, definitely the department will sponsor you. So it's better uh, to attend all those conferences wherever they have been conducted and to upgrade the knowledge so that we will get in a positive mind to move forward. ైడ్ ఆఫ్ వారికి రిటైర్మెంట్ అయిపోయిన కాబట్టి సంజయ్ రెడ్డి గారికి వారి శ్రీమతి గారికి వారి కుటుంబ సభ్యులకి వారి పిల్లలకి అందరికి ఈ పావు జీవితము భగవంతుడి సుఖ సాం ప్రాసాలు తోటి ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ